సరే ఇప్పుడు ఇంకొకటి ఇన్‌బాక్స్‌లో పర్సనల్‌గా వచ్చి మెసేజెస్, బూతులు అవి పెడుతున్నారు గదా! అసలు ప్రతి ఒక్కరిని వదలవా? అదే మేమైతే చూస్తాం వాడేమన్నా బూతు మాటలన్నా గాని, అరే పిచ్చ లైట్ వీడి కోసం మనం టైం ఎందుకు ఇన్వెస్ట్ చేస్తామని మేము చెప్పేది మేము పట్టించుకోము.
నేను ఇన్వెస్ట్మెంట్
బట్ నువ్వు దాన్ని స్క్రీన్ షాట్ తీసి వీడియో పెట్టి దాని గురించి మాట్లాడు అంత టైం ఎక్కడ దొరుకుతుంది?
అంత టైం కాదు, అది చూసిన ప్రతిసారి నా బ్లడ్ మరిగిపోతుంది.
<coughs> ఓకే.
నాలాగా చెప్పలేక ఎంతమంది అమ్మాయిలు సఫర్ అవుతున్నారు అని.
అసలు చాలా వల్గర్‌గా బూతులు పెడతారు గదా!
వాళ్ళు వల్గర్గా లంచ్ చూస్తే అసలు ఉచ్చ ఆడది కూడా లేగదు.
వాళ్ళందరికీ ఏం హ్మ్. <laughs> బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళకి ఏం కౌంటర్ ఇస్తావు? ఒక కౌంటర్ ఇయ్యి.
బ్యాడ్ కామెంట్లు పెట్టేటోళ్ళు కానీ మన పర్సనల్ విషయాలు అడిగేటోళ్ళు కానీ అందరికి ఒక్కటే ఒకటి చెప్తా, నీ గుద్ద సరిగ్గా కడుక్కోవడం వస్తే సొసైటీలో నీ గుద్ద నువ్వే కడుక్కోవాలి, వేరే వాని పెట్టద్దు.
<coughs> హ్మ్. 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 హ్మ్.
ఇది మంచి పద్ధతి. ఇది నేర్చుకుంటే చాలా వరకు మన ఇండియా డెవలప్ అవుతుంది.
హ్మ్.
మన ఇండియా కాదు, తెలంగాణ ఆంధ్ర డెవలప్ అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. చాలా మంది అనుకుంటున్నారులే ఈ పిల్లకి పెళ్లయితే వాళ్ళ మొగుడిని ఎంత కొడతదో, ఎంత రాజరంపాలు పెడతదో అని.
అట్లేం కాదు, నేను ఎక్కడుండే దగ్గర అట్లనే ఉంటా.
<laughs>
ఇప్పుడు నాకు ఇప్పుడు నేను అక్కడ సిచ్యువేషన్ నేను ఒకటే అంటా, ఎవరిని కలవడానికి వచ్చినా, ఎందుకు వచ్చినా, తినడానికి వచ్చినా లేకపోతే కలవడానికి వచ్చినా అని అడుగుతా.
హ్మ్. అమ్మ! కస్టమర్స్‌తోని ఇలా బిహేవ్ చేస్తే సెకండ్ టైమ్ విజిట్ చేస్తారా అసలు?
చేస్తారు మనం కావాలి.
ఓకే.
ఇప్పుడు నేను అదే కదా, నువ్వు తినడానికి వచ్చినావు, నువ్వు రాంగలోనే అత్త ఫోటో దిగినవా లేకపోతే ఫుడ్ తీసుకున్నావా నీ ఇష్టం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఉన్నంతసేపు నీ మీద ఈగ వాళ్ళన కూడా అది నాకు సంబంధించిన విషయం, నా హోటల్లో ఉన్నంతసేపు.
హ్మ్. హ్మ్. అండ్ ఇంకొకటి కామెంట్స్‌లలో చూసాను, లేదంటే వేరు వేరు దాంట్లో చూసాను. ఏందక్కా గా డ్రెస్ ఏసుకున్నావు? ఏందక్కా గీ చీర కట్టుకున్నావు? ఏందక్కా గా కొప్పుల పూలు పెట్టుకున్నావు ముసలామెలాగా అని చాలా కామెంట్స్ వచ్చాయి. చూసావా నువ్వు?
నేను అవి పట్టించుకోను. బూత్ కామెంట్లు వస్తాయి, కౌంట్ వస్తాయి, కానీ మామూలుగా కొప్పులు పూలు పెట్టుకుంటే తప్పేంటి?
<coughs> హ్మ్.
మన అమ్మ వాళ్ళు పెట్టుకోలే వెనకట్ల రోజుల్లో.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే లూజ్ హెయిర్ ఉండాలి, రోజుకు ఒకసారి సెలూన్కి పోవాలి. మరి ఆ పైసలు నా దగ్గర లేవు, మరి ఏం చేస్తాం?
ఆ! హ్మ్.
గతి లేనమ్మకి గంజే పానకం అయింది.
నువ్వు సెలూన్‌కెళ్ళకుండా అందంగానే ఉంటావు. ఎవరు చెప్పలేదా ఈ విషయం?
ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఇప్పుడు నేను అందంగా లేకపోతే ఎవరికన్నా నష్టమా?
హ్మ్. ఎవరికి నష్టం లేదు.
నీ పోనీ నేను ఎవరితోనన్నా పండితే ఎవరికన్నా నష్టమా?
ఎవరికీ నష్టం లేదు.
మరి ఎందుకు వీళ్ళకి ఇవన్నీ?
అంటే కామెంట్‌లలో పెడుతున్నారు కదా! అక్క ఈ డ్రెస్ ఏసుకున్నావు, ఆ డ్రెస్ ఏసుకున్నావు అన్నప్పుడు కొనియండిరా.
నాకు డ్రెస్సులు లేవు, మరి ఏం చేస్తాం?
<laughs> ఆ!
కొనిస్తే తీసుకుంటా, కొనిచ్చినా కూడా తీసుకోను నేను, అంత సాటిస్ఫై. నువ్వు మాకే
ఆ! ఇదొకటుంది నీ దగ్గర. నీకు క్రాక్ అనాలా, పిచ్చనాలా, సైకో అనాలా? ఒకడేమన్నా పుణ్యానికి ఇచ్చినా తీసుకోవు. పోనీ ఎవడన్నా గిఫ్ట్ చేసినా తీసుకోవు. ఏందసలు ఈ మైండ్ ఏంది? ఎందుకు ఇట్లా రాడ్ లాగా తయారయింది?
ఎందుకు ఇస్తున్నావురా బాబా అని అడుగుతా. అవి ఇస్తారు, మళ్ళీ తర్వాత అంటారు.
<clears throat> హ్మ్.
రీసెంట్గానే ఒక నా కొడుకు నా వీడియోలు చూసి మా ఇంటికి వచ్చి సంబంధం మాట్లాడుకోవడానికి వచ్చిండు.
అవునా? డైరెక్ట్ ఇంటికొస్తున్నారా?
డైరెక్ట్గా ఇంటికి వచ్చిండు.
ఆ!
పోనీ మా మమ్మీ ఏమంటది, క్యాస్ట్ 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 అంటది.
హ్మ్.
అరే బాబు నేను క్యాస్ట్ ఓకే అయితే నేను చేసుకోను, మనకి కన్వీనియంట్ ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు నా క్యారెక్టర్ వేరు.
హ్మ్. అసలు ఇంతకు ఆయన్ని అడిగావా? చూసావా ఆయన్ని?
చూసా అంటే చూసాలే ఒకసారి.
హ్మ్.
అయితే వాడేంటి, వాడు ప్రతిదీ గిఫ్ట్ చేస్తాడు, పంపిస్తా ఉంటాడు. అరే బాబు వద్దురా అంటే వాడంతే ఏదో నా కొడుకు పంపిస్తాడు, వాడి నోటికి ఏదో అది మాట్లాడతాడు. అరే ఏందిరా నాకు
ఏం పంపించాడు? ఏం మాట్లాడాడు?
ఏదో ఒకటి మనకి ఇప్పుడు అవసరం ఉండదు, ఏం అవసరం లేదు.
అసలు ఏం పంపించాడు ఇప్పటివరకు గిఫ్ట్స్?
ఒక ఏదో డొక్కు స్కూటీ ఒకటి పంపించిండు,
అంటే సెకండ్ హ్యాండ్‌దా? నీకు పంపించాడా?
సెకండ్ హ్యాండ్ది నాకు పంపించిండు.
ఓకే.
అరే బాబు తీసుకపోరా నీ స్కూటీ నువ్వు అని చెప్పిన.
హ్మ్.
వాడికి ఏంటంటే అదో పిచ్చి ప్రేమ ప్రేమ ప్రేమ.
హ్మ్.
నేనేం చెప్పినా డైరెక్ట్గా, అరే బాబు లవ్వు లేదు లస్కు లేదు వదిలి, అర్థం, నీ మీద నాకు ప్రేమ లేదు, ఇప్పుడు నేను నిన్ను చేసుకొని ఏం చేస్తా, కూర్చొని అన్నప్పటి నుంచి చేసే పని ఏం లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు పోనీ, ఇప్పుడు నేను ఒకటి అడుగుతా ఆనెస్ట్గా, వాడికి ఒక అక్క ఉంది అనుకో, వాడు అక్క వాడు ఇష్టం లేని వాడి దగ్గర పండిద్దా? పండదుగా. నాది కూడా అదే పరిస్థితి. అలాంటప్పుడు నేను చేసుకోను రా భయ్య అని డైరెక్ట్గా చెప్పినాక వాడికి అక్కడ మోసం వచ్చింది. చెప్పినందుకు కుల్లగా మాట్లాడి కుల్లగా డైరెక్ట్గా చెప్పినందుకు మోసం వచ్చింది.
హ్మ్.
అప్పటి నుండి అబ్యూజ్ వర్డ్స్ మాట్లాడడం స్టార్ట్ చేసింది.
అవునా?
గలీజ్గా ఇలా ఇట్లాంటి
ఏంటి వాడేనా నిన్ను ప్రేమించింది? లేకపోతే నీ ఫేమ్ ఇన్‌స్టాగ్రామ్ ఫేమ్ కోసం వచ్చావారా?
వాడే. ఈ నా కొడుకులు అంతే, ఈ నా కొడుకులు అంతే.
హ్మ్.
వాళ్ళ నేను నీకేం తక్కువ చేసిన, అరే వాడేమన్నా 24 ఏళ్ళు నన్ను పెంచిందా?
హ్మ్.
నేను పెరిగినా, నేను హోటల్ పెట్టుకున్నా, నేను ఎన్నో డబ్బులు పోగొట్టుకున్నా, వడ్డీ వ్యాపారం చేసి 10 లక్షలు పోగొట్టుకున్నా.
హ్మ్. హ్మ్.
అవన్నీ నాయి సొంత డబ్బులు, నేను కష్టపడి సంపాదించుకున్న డబ్బు నేను ఇట్లా రొటేషన్ చేసుకున్నా, ఎవరి మీద ఏం తీసుకోలే.
హ్మ్. హ్మ్. మరి ఆయనేంటి సడెన్‌గా అంత ప్రేమ గిఫ్ట్‌లు పంపించి?
అదే వాడంత, అదే నా కొడుకులు అంతే.
ఓకే.
ఇన్స్టా కానీ నిజంగా రియల్ కానీ ఆ నా కొడుకులకి దొరికేంతసేపే ఎవడైనా ఏలని.
హ్మ్. హ్మ్.
నేను ఇది ఇప్పుడు కాదు ఎప్పుడైనా చెప్తా, ఒక్కటి ఒక కాయ మనకు దొరికేంతసేపే అది దొరకాలి దొరకాలనుకుంటాం.
సైలెంట్‌గా ఉంటారు. అప్పుడు మనం ఏమన్నా ఊ అంటారు.
అది దొరికిన తర్వాత మాట్లాడే మాటలు ఉంటాయి, చెప్పుతో కొట్టాలనిపిస్తుంది.
హ్మ్.
అట్లనే నేను అడగలేదు చేయలేదు, వాడు నాకు వాడంతట వాడే అవి ఇవి ఇవ్వడం అది ఇది చేయడం అట్లా చేసిన లైఫ్ ఈ రోజు నన్ను అనే కాడికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
కొడుకుల బుద్ధి ఇట్లుంటదానే నాకు ఎంతమంది ఎన్ని ఆఫర్ చేసినా నేను తీసుకోలే.
ఓకే.
ఆఖరికి ఒకడికి పెళ్ళాం అయి ఉండి వాడు కాలు కింద బతకడం కూడా ఇష్టం ఉండదు నాకు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మా అక్కని మా బావకి ఇచ్చి చేసినాం.
ఓకే.
అన్నం తిన్న ప్రతిసారి నువ్వు బాత్రూమ్ తింటున్నావా అన్నం తింటున్నావా అని అడుగుతుంటా వాడు.
మీ బావగారా?
ఇట్లాంటి నా కొడుకులు ఉన్న సొసైటీలో పెళ్లి చేసుకుని ఏం సాధించాలనుకునేదాన్ని నేను.
ఓకే. అంటే మీరెప్పుడు మాట్లాడలేదా? ఆయన ఎందుకలా
నేను మా ఆ కసితోటి మా అక్కకి మిషన్ నేర్పించిన, మిషన్ కొనిచ్చిన, నువ్వు ఇండిపెండెంట్ గా నిలబడాలని చెప్పేదాన్ని. కానీ పిల్లలతో ఏడ కుదురుతుంది లేడీస్ కి? పిల్లలతో వాళ్ళ పని చేసుకోవాలి, ఆ ఎద్దులు కాడ ఊడుసుకోవాలి, ఆ వ్యవసాయం చేసుకోవాలి, బతకాలి కదా.
అవును.
కుదరదు పాపం వాళ్ళకి.
మీ బావ నీతో మాట్లాడతాడా?
మాట్లాడతాడు కానీ నాకు ఇష్టం ఉండదు. మా అక్కను అన్న తర్వాత మా అక్కను ఒక మాట అన్నా కూడా నాకు బాధ అనిపిస్తుంది, కానీ నేను మాట్లాడను.
ఓకే. అడిగావా అసలు ఎందుకు అలా అంటున్నావు, నీకేం తక్కువ చేసావు లేకపోతే ఏంటి అని?
నేను అడుగుతా.
ఎందుకంటే ఇవాళ రేపట్ల సొసైటీలో పిల్లలు ఎట్లున్నారు, ఆ బ్యాడ్ గా వాడితో లేచిపోవడం, వీడితో లేచిపోవడం, ఈమె ఎంత మంచిగా ఉంటే అట్లా ఎందుకు అంటున్నారు?
వీడితో లేచిపోవడం, ఈ తెలియట్లే ఆ విషయం. మా అక్క అసలు పక్కన ఇంటికి పోదు. మా అక్కకు పెళ్ళై 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలు. మా అక్క పెళ్ళైనప్పుడు నేను 11-12 ఏళ్ళ పిల్లని. ఆ పిల్లకి పెళ్ళైన కాండి ఇప్పటి వరకు బియ్యం కాండి కూరగాయ కాండి అన్ని మేము పంపించిన, నేను పంపించిన మా అక్కకి. అట్లా అంటాడు తినే కాడ తాగి అంతే. పక్కనోడు ఎవడన్నా ఒక ఆడపిల్ల కానీ మేడం కూర్చుంటారా, మేడం నుంచుంటారా మేడం, మరి ఇంట్లో ఆడబిడ్డకి ఏమైతుంది?
ఎగ్జాక్ట్లీ.
నేను బస్సులో కూడా ఒకసారి ఇట్లనే ఎక్కడో కొంజర్లో ఎక్కడో పెళ్లికి పోయొత్తుంటే చూసిన, ఒక నా కొడుకున్నాడు, వాని పెళ్ళాన్ని ఎప్పుడైనా రెస్పెక్ట్ చేసిండో చేయలేదో, మేడం వాళ్ళు కొద్దిగా మేడం లాగా రెడీ అయ్యారు ఆడోళ్ళు ఇద్దరు, మేడం నెంబర్ ఇస్తారా మేడం, మేడం కూర్చోండి మేడం, మేడం నేను ఒక్కటే ఒకటి ఎన్న తర్వాత నా దగ్గరకు వచ్చి నేను చేస్తారా అన్నాడు. నేను ఇట్లా యూట్యూబ్ చేస్తాను, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అన్నా. అన్నా నాకు తెలియక ఒక మాట అడుగుతున్నా, నీ పెళ్ళాన్ని ఎప్పుడన్నా మేడం కూర్చో అన్నావా?
అన్నారు. ఎందుకంటారు?
నీ పెళ్ళాన్ని ఎప్పుడన్నా మర్యాదగా నువ్వు ఇది తిన్నావా అది తిన్నావా ఏది వేసుకున్నావు ఏంది ఈ అడగని రోజే ఈ లంజోడుకులకి నోటి లేచిపోతారు పెళ్ళాలు.
తిన్నావా తిన్నావా అని అడగరు. అంటే ఇప్పుడు నువ్వు పిల్లలకు సపోర్ట్ చేస్తున్నావా, మొగుళ్ళకి సపోర్ట్ చేస్తున్నావా?
మొగుళ్ళ పెళ్ళాలకే సపోర్ట్ చేయాలి, ఎందుకంటే వీళ్ళ బిహేవియర్ బాగాలేదు అసలు.
Boys the main అంటే
main boys బాగాలేదు ఇప్పుడు అంతా. ఇప్పుడు నా విషయంలో చూడు, నాకు అసలు నాది ఇంత గోరంత కూడా నాది ఇన్వాల్వ్మెంట్ లేదు. నా ఇంటికి వాడే 10 మందిని వేసుకొచ్చిండు. నా ఇంటికి రీసెంట్ గా 20 days back ఇంత జరిగిన తర్వాత వాడే ఆడంతట వాడు ఇన్ని ఆఫర్ చేసి తర్వాత ఒక రోజు మనం అనే రేంజ్కి వచ్చిందంటే వాడేంటి?
okay. ఫేక్ అంతే, ఫేక్.
ఫేక్, ఫేక్ కాదు, ఒరిజినల్ ఫేక్ ఒరిజినల్ కాదు, లంజోడుకుల క్యారెక్టర్ ఇది.
ఏదో నువ్వు హోటల్ పెట్టావు.
మెయిన్ మొగ లంజోడుకులకి మనం కిందనే ఉండాలి, వాళ్ళ కింద ఉండాలి.
వాళ్ళకి అప్పర్ ఉంటే వాళ్ళు ఒప్పుకోరు, సాటిస్ఫై అవ్వరు ఇక.
ఒప్పుకోరు, అవరు, వాళ్ళు వాళ్ళే పైన ఉండాలి.
ఎప్పుడు ఇలా ఒంగోని దండం పెట్టాలా?
అయ్యగారు రండి మీ మోసేతి నీళ్ళు తాగుతున్నాం అనాలి. నేను అందుకే కదా అసలు నా లేకను
ఇలా ఉంటే ఎవడు పెళ్లి చేసుకుంటాడు నిన్ను?
చేసుకోవద్దురా భయ్, నన్ను
అమ్మా
చేసుకోవద్దు, చేసుకోకపోయినా నష్టమేం లేదు.
చేసుకోవద్దు అసలు. ఎలా ఉంటావు? నష్టం ఏం లేదా?
ఆ!
అసలు అసలు నాకు అర్థం కాదు. పని మనది, డబ్బు మనది, చేతాలం మనది, చేసేది మనం, అన్ని చేసేది మనము.
హ్మ్.
తర్వాత ఒక రోజు ఎవరో ఒకడు ఎంటర్ అయ్యి ఏదంటే అది మాట్లాడితే ఎట్లా తీసుకోవాలో కూడా నాకు అర్థమవుతలేదు.
హ్మ్. అవును. ఎగ్జాక్ట్‌లీ.
తీసుకోలేము.
ఇప్పుడు ఫస్ట్ అంతా బానే ఉంటది. తర్వాత నెత్తినెక్కి కూర్చుంటారు. అదే అర్థం కాదు.
నెత్తి నెక్కి డాన్స్ ఎత్తారు.
ఈవెన్ పేరెంట్స్‌కి పెట్టినా, లేదంటే బ్రదర్స్‌కి పెట్టినా ఏంటి అసలు మొత్తం తీసుకెళ్ళి వీళ్ళకివ్వాలి కట్ట.
నేను అదే చెప్తున్నా.
ఇంట్లో చూసుకోవద్దన్నమాట.
వీళ్ళకి నేను అదే చెప్తున్నా, ప్రతి హైదరాబాద్ పట్నం ఎవతైతే బతకనీకి వస్తుందో చెప్తున్నా, మోసగాళ్ళు ఎక్కువ అయ్యారు.
<coughs> హ్మ్. అవును.
ఇప్పుడు నేను మోసపోయినా అండ్ నేను మోసపోయినా చెప్పుకుంటే బాగుంటుందా?
హ్మ్.
పోనీ
దానిలోంచి ఏం నేర్చుకున్నావా నెక్స్ట్ టైమ్ రిపీట్ అవ్వకుండా ఉండాలి.
అంతే, నెక్స్ట్ రిపీట్ అవ్వకుండా.
హ్మ్. హ్మ్.
ఆ రోజు వాడు నన్ను కొట్టిండు, ఆ కొట్టే ఛాన్స్ నెక్స్ట్ నేను ఎవరికి ఇయ్యను.
హ్మ్. హ్మ్.
నాతో మంచిగా ఉంటే, నాతో ఉంటే మంచిగా మనం బతుకుతాం అనుకుంటేనే నేను రా బాబు నా లైఫ్ లెక్క అని చెప్తా, అంతే.
హ్మ్. అంతే. ఓకే. ఇంకొకటి జానులిరి గారి ఇష్యూ జరిగినప్పుడు కూడా మీరు సపోర్ట్ చేసారు కదా తనకి.
అవును,
అంటే చాలా మంది ఇంకా మొత్తం తన మీదే ఒక వారం నెల రోజుల వరకి. ఈయన ఫోటో పెట్టా, ఈయన ఫోటో పెట్టా. అప్పుడు ఏమనిపించింది నీ ఫీల్?
అప్పుడు బాధ అనిపించింది.
హ్మ్.
కరెక్ట్ చెప్పాలంటే ఏం తప్పు చేసింది?
ఏం లేదు.
ఇప్పుడు మొగుడిని పెట్టుకొని మనం మాట్లాడుకుందాం జనరల్గా.
తను కష్టపడుతుంది. తనిష్టం. హ్మ్. హ్మ్.
మొగుడు ఉంటాడు, పెళ్ళం ఉంటుంది.
హ్మ్.
మొగుడు ఏమైనా తక్కువ చేస్తేనే వేరే వాడితో లేచిపోతుంది, మళ్ళీ ఆడి దగ్గర నుండి ఇంకొకటితో లేచిపోతుంది, లేకపోతే పెళ్ళాన్ని నిడిసబెట్టి వీడు కూడా లేచిపోయే ఛాన్సులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమె ఏం చేసింది? పోనీ ఇడిపోయిన తర్వాత పిల్లగాన్ని పెట్టుకొని మంచిగా సాదుకుంది, తప్పేంటి?
హ్మ్.
సెకండ్ మ్యారేజ్ అవసరం లేదంట. ఒకడు అంటండు, ఇప్పుడు మీరిద్దరు పడుకుంటే కొడుకు చూస్తారుగా అంటే, ఇప్పుడు నేను నాకు బిడ్డలు పుడతారు, నేను నా మొగుడు దగ్గర పండనా?
హ్మ్. ఎందుకు పండరు?
అదే కదా మరి వాడు అడుగుతాండు.
పండుతారు. హ్మ్.
మరి వాడు పుట్టంగానే వాళ్ళ అమ్మ ఉందేమో అనిపించింది నాకు. అదే మరి క్వశ్చన్ అట్లనే ఉంటాయి మరి, అడిగితే నన్ను అట్లా
<clears throat> అంటే ఈ సొసైటీలో ఎలా అంటే ఒకవేళ మొగడు చచ్చినా, పుచ్చినా, మొగడు ఏం చేసినా అట్లా ఒక మొగడికే ఉండాలి అనేది వాళ్ళ బాయ్స్ రూల్ గాని సొసైటీ రూల్.
ఉండరు, అట్లా ఉండరు. అందుకే చంపడం మొదలుపెట్టిర్రు. వీళ్ళ బాయ్స్ రూల్స్ ఎట్లుంటాయో ఆడోళ్ళు అట్లనే సంపనీకి చూస్తుర్రు, పడేస్తారు.
హ్మ్. అమ్మా! అంటే కొందరు ఏం తెలియని ఇన్నోసెంట్ బాయ్స్ కూడా ఉన్నారు గదా!
ఇన్నోసెంట్ బాయ్స్ కి నేను అదే రెస్పెక్ట్ చేస్తా.
హ్మ్. హ్మ్.
ఇన్నోసెంట్ బాయ్స్ అందరూ మంచోళ్ళే, నేను కాదంటలేను.
హ్మ్. హ్మ్.
ఈ టాక్సిక్ రిలేషన్స్ ఉంటాయి కొంతమంది, అది వేసుకోవద్దు, ఇది వేసుకోవద్దు, నువ్వు అట్లుండాలి ఇట్లుండాలి.
హ్మ్. గుడ్. హ్మ్.
అసలు వాడెవడో అన్ననే అవుతాడు, వానికి ఏం చూసినా అంటగట్టేటోడు నా రెండో లవర్ లంజుడు వాడు అమ్మకి, వాడు అన్నే అవుతాడు.
అవునా? ఆ!
అన్నతో మాట్లాడు, నువ్వు వెళ్ళి ఏమని చెప్పి అనుకో, నాకు నమ్మి కొడతాడు నన్ను.
నువ్వెప్పుడు కొట్టలేదా? అలా కొడుతుంటే ఎలా భరించావు?
ఎట్లా అసలు ఓ రాడ్డు పెట్టి కొట్టిండు నన్ను వాడు, ఇనప రాడ్డు పెట్టి.
నేను
నేను పడ్డ బాధలు నేను నా దోస్తుగాడు ఇద్దరం, వాడి పేరు దినేష్, వాడు కర్ణాటకలో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
వాడు ఇక్కడ నాకు ఇట్లా టై కడతారు, మాకు ఒక టై ఉంటుంది షెఫ్కి.
హ్మ్.
ఆ టై కడుతుంటే చూసి వాడు నీ బ్రెస్ట్ మీద చేసినని కొట్టిండు నా కొడుకు నన్ను.
కాదు. అబ్బాయిలందరికి జెన్యూన్‌గా ఏం తప్పు చేయకుండా ఉండేటోళ్ళ కంటే మోసాలు చేసే అమ్మాయిలనే ఎక్కువ నమ్మేటట్టున్నారు.
వాడు మళ్ళా రీసెంట్గా మన ఈ ఇయర్ వరకు నేను ఫోన్ చేసేదాన్ని, నేను నీకు నేనే కావాలని, తినడానికి లేని నా కొడుకు నన్ను నిన్న నేను ఎంతో కొంత సంపాదించుకున్నా, నేను కష్టపడి తినడానికి ఈ పూట తింటే రేపు పొద్దున్న లేని నా కొడుకు నన్ను క్వశ్చన్ చేస్తాడు, నేనే కావాలా నీకు, నేనే కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే
హుహు.
వదిలి చెప్తున్నా కదా నేనే.
హ్మ్.
వాళ్ళ అమ్మ వాళ్ళు ఫోన్ చేశారు, నువ్వే కావాలి నువ్వే కావాలి, నా చేసుకొని
హ్మ్. ఓహో! రికమెండేషన్ పెట్టిచ్చాడు తమరు పాపులర్ అయ్యాక.
ఆహా అసలు వద్దంట, నేను బూతులు మాట్లాడద్దు, నేను వీడియోలు చేయొద్దు, నువ్వు ఇంట్లోనే కూర్చో, నువ్వేం 6 సంవత్సరాల రిలేషన్లా ఒక్క రోజు నువ్వు ఇది తింటావా ఇది తింటావా అని అడగల నన్ను, అడగల.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
కానీ నేను ఎందుకున్నా, ఒక ఆడపిల్లగా ఓపిక చేసుకొని ఉన్నా, వాడికి తినడానికి లేదు, job లేదు, ఏం లేదు.
<clears throat> హ్మ్.
ఏదన్నా అంటే మా అంటే ఆ గేమ్ ఆడతా అంతే,
ఆహా! అది కూడా ఉందా అలవాటు?
అదొకటి ఉంది.
హ్మ్.
ఆ గేమ్ అట్లాంటి రిలేషన్లో కూడా నేను సర్వే అయిన తర్వాత వాడు నెత్తికెక్కి నా మీద డాన్స్ ఎత్తుండు.
<clears throat> హ్మ్. హ్మ్.
అట్లా కాదు ఇట్లా కాదని చెప్పి వాళ్ళ ఊర్లోనే ఇంకో చిన్న పోరిని తగులుకున్నాడు. ఆ పోరి 12-13 ఏళ్ళ పోరి దాని దగ్గరికి పోవడం స్టార్ట్ చేసిండు. నాకు అప్పుడే మనసు ఇరిగిపోయింది.
కాదు, ఇవన్నీ తెలీదా? ఫోక్సో చట్టాలుంటాయి. బిఫోర్ 18 ఇయర్స్ వాళ్ళని ఎవరినైనా లవ్ చేసి ఫిజికల్‌గా టచ్ చేస్తే?
12-13 ఏళ్ళు 9th class పోరితోటి ఫిజికల్ రిలేషన్ అవి ఇవి పెట్టుకున్నప్పుడు నాకు అసలు మైండ్, అరే నాకు అనిపించింది ఇన్నేళ్ళ రిలేషను, 6 years relation, నేను ఒక మంచి మంచి సంబంధాలు వదులుకున్నా మీకోసం నేను అని చాలా బాధపడ్డా.
హ్మ్. హ్మ్.
అప్పుడు అనిపించింది బాధ.
హ్మ్.
నాకు ఫస్ట్ రిలేషన్ అప్పుడు అంత తెలీదు, చిన్న పిల్లని, 12-13 ఏళ్ళ పిల్లని, అప్పుడు తెలీదు.
హ్మ్. అప్పుడు కొంచెం మైండ్ మెచ్యూరిటీ లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది రిలేషన్ అంత తెలిసిన తర్వాత నేను అడుగు పెట్టిన రిలేషన్ ఇది.
హ్మ్.
చాలా బాధ అనిపించింది. నేనేం తక్కువ చేసినా అసలు, ఎందుకే ఇప్పుడు డబ్బులు కావాలంటే అప్పుడు ఎత్తుండే లంజొడుక్కి
హ్మ్. హ్మ్.
ఇదే మాట.
హ్మ్.
వాళ్ళకి అదే మనం ఎప్పుడైతే వాళ్ళ దగ్గర ఉంటాం అనిపించిద్దో అప్పుడు స్టార్ట్ చేస్తాం
హ్మ్.
అంతే. నేనైతే నాకు తెలిసి నాకు కన్వీనియంట్ భర్త దొరికే వరకు నేను అంతే, ఇంకా ఎదవనే నేను
ఓకే. ఇంక ఇలాగే కంప్లీట్‌గా చేస్తావన్నమాట.
చేస్తా.
హ్మ్.
నాకు okay ఇల్లు మంచి సెట్ అయ్యారు వీళ్ళతో నా రిలేషన్ అనుకున్నప్పుడే నేను బయటకు వచ్చి చెప్తా.
<clears throat> ఇంకిప్పుడు లవ్‌లో లేవా అయితే ప్రెజెంటు?
ప్రజెంట్ ఉండి లేనట్టు అంతే.
అయితే ఉన్నారన్నమాట.
ఉన్నారా అంటే వాళ్ళు అర్థం చేసుకునే దాన్ని బట్టి మనం అర్థం చేసుకునే దాన్ని బట్టి.
ఎలా భరిస్తున్నాడే వాడు నిన్ను అమ్మా!
ఒకటి పెద్దోళ్ళు చెప్తుండే సామెత, నేను లవ్ చేస్తానే ఉంటా, ఏడ పోయిందో ఆడ ఎత్తుక్కోవాలి.
ఆ! ఓకే.
నేను ఆ లవ్ లోనే ఫస్ట్ ఫెయిల్ అయినా కదా, అది సక్సెస్ అయ్యే వరకు చెత్తనే ఉంటా.
హ్మ్. అంటే ఓన్లీ నీ సైడ్ ఉందన్నమాట. అటు సైడ్ నుంచి లేదా ఇంకా?
అటు సైడ్ కూడా ఉంది.
ఆహా!
ఉంది కానీ నేను చేస్తూనే ఉంటా.
హ్మ్.
ఇప్పుడు ఇది బ్రేక్ అయింది, ఇంకొకటి కూడా చేస్తాను నేను. అది బ్రేక్ అయ్యి ఏడ పోయిందో ఆడ ఎత్తుక్కోమన్నారు, నేను చేసుకుంటే వెళ్ళిపోతూనే ఉంటా.
అయితే ఓకే. ఒక లవ్ ఫెయిల్ అయితే ఇంకొక లవ్ దగ్గరికెళ్ళిపోవడమే.
వెళ్తా, ఇప్పుడు వెళ్తా, డేరింగ్ అండి.
ఆబ్వియస్‌గా ఎళ్తారు. హ్మ్. <clears throat>
పెద్దోళ్ళు చెప్పారు సామెత, ఏడ పోయిందో ఆడ ఎత్తుక్కోమని.
హ్మ్.
ఖచ్చితంగా నేను అదే చెప్తా,
మనం ఎవరిని లవ్ చేసినా వాడు జెన్యూన్‌గా లేనప్పుడు ఎంతమంది కాడికని పోతాం ఇగ.
అట్లనే చేస్తా నేను.
చిరాకొచ్చేస్తది కదా ఇగ.
నా చిరాకు రాదు, నా సైడ్ నుండి ప్రేమ కంప్లీట్గా ఇస్తా.
ఆ! <chuckles> ఆ!
అవతల సైడ్ వాళ్ళు తేడా చేస్తే.